ఆఫీసు కార్యాలయాన్ని కాంగ్రెస్ కార్యాలయం లెక్క మీరు మారుస్తున్న యొక్క అభియోగం మీద ఉన్నది. అదేవిధంగా మొన్న ఇచ్చిన మూడు వందల ఐదు ఏదైతే సెలెక్ట్ చేసిన ఇందిరమ్మ ఇండ్లు వాడన్నీ కూడా మీ కార్యదర్శి నుంచియో లేక మీకున్న సబార్డినేట్స్ నుంచి సేకరించి అర్హులు ఎవరో తెలుసుకొని చేయకుండా రాత్రి పదకొండు పన్నెండు వరకు కూడా మీరు ఇక్కడ ఉండి ఆఫీసులో ఉండి కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళందరూ పిలిపించుకొని వాళ్ళతోని వాళ్ళ సజెషన్ ప్రకారం మీరు ఆ లిస్టు తయారు చేసిన యొక్క వాస్తవం అది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి వెంటనే ఆ మూడు వందల ఐదులో అర్హులైన వ్యక్తులను మినహాయించి అనర్హులు ఒక్కొక్కరు పది ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా మీరు ఆ లిస్టులో ఉన్నది. కాబట్టి వెంటనే అది మీరు మాకు హామీ ఇవ్వాలి, వాళ్ళందరి అనర్హులను తీసేస్తానని హామీ ఇవ్వాలి. అదేవిధంగా రేపు రాజీవ్ వికాస్ కూడా ఖచ్చితంగా అర్హులకే ఇస్తానని కూడా ఓ మాట రావాలి మాకు. అదేవిధంగా ఎప్పుడైతే ఈ యొక్క మీరు కేవలం ఎక్కడైనా కాంగ్రెస్ కార్య కార్యకర్తల కోసమే మీరు ఇక్కడ ఉన్నారు అనే భావన ప్రజల్లో ఉన్నది కాబట్టి అది దీన్ని ఓడగొట్టేందుకు మేము ఎక్కడ ఇంపార్షియల్గా ఉంటాం, మేము ప్రజల కోసం పనిచేస్తాయి అనే యొక్క ఆన్సర్ మాకు రావాలి. ఎందుకంటే మీరు ఉన్నది మీ జీతం ఇచ్చే కాంగ్రెస్ పార్టీకి ఇస్తలేరు, మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మీకు జీతాలు వస్తాయి కాబట్టి మీరు ప్రభుత్వానికి మీరు కట్టుబడి ఉండాలి అనేది మా డిమాండు. వెంటనే ఆ మూడు వందల ఐదులో అర్హులందరికీ ఇచ్చిపెట్టి మిగతా అనర్హులు ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్ మీరు ఎంక్వైరీ చేసి అది ఇమ్మీడియట్ తీసేయాలని మా డిమాండు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న మూడు వందల ఐదు లిస్టులో చాలామంది దగ్గర కాంగ్రెస్ కార్యకర్తలు ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు డిమాండ్ చేసిన రికార్డ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అడుగుతారు వాళ్ళను, అది మరి మీకు ఇచ్చేందుకు అడుగుతారా వాళ్ళు అడుగుతారు, అది కూడా మాకు స్పష్టం చేయాలి. ఎందుకంటే మీరు ఎందుకంటే వాళ్ళందరూ మీరు ముందు పెట్టుకొని మీరు సెలెక్ట్ చేసారు కాబట్టి మా అనుమానం, ప్రజల అనుమానం ఇది కూడా మీకు కూడా పోతుందా ఈ పైసలు అనేది ప్రజల్లో ఉన్నది కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ మూడు వందల ఐదులో అర్హులు లేని ఎవరైతే అర్హులు విడిచిపెట్టి అర్హులు కాని వ్యక్తులందరూ కూడా తీసేయాలి. ఎందుకంటే కొంతమంది పేరు లిస్ట్ వచ్చింది ఉన్నాయి, లిస్ట్ వచ్చినా కూడా తీసేసారు, తీసేసి ఈయన వేరే పార్టీ అని చెప్పి తీసేసి వాళ్ళు వేరే వాళ్ళని పెట్టారు సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఇమ్మీడియట్లీ దానిపై మీరు ఎంక్వైరీ చేసి మీరు న్యాయం చేస్తానని చేయాలని చెప్పి మాకు హామీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఏం లేదు, దీనికి తీసేది ఏది మాపు కాలే. శ్రీకాంత్ ఇగో ఈ అమ్మాయికి అయిందో తీసేసారు. డెఫినెట్ రేపు పొద్దున సీఈఓ కూడా ఇక్కడికి వచ్చే మార్గం చేస్తాం. ఆ విధంగా పార్టీ నిర్ణయం తీసుకొని సీఈఓని కూడా ఇక్కడ పిలిపించే నిర్ణయం చేసుకుంటాం. అవసరం రోడ్ ఎక్కుతామా లేక ప్రజలకు న్యాయం కోసం దేనికైనా మేము తగ్గిస్తాం, ప్రజలకు న్యాయం జరిగే వరకు అనే విషయంలో మేము చెప్తున్నాం.
గ్రామం, మండల్ చిగురుమామిడి, జిల్లా కరీంనగర్.
నీ పేరు
మా ఈ ఇందిరమ్మ ఇల్లు పెట్టుకుంటే అందులో రాలే పేరు. మాకేం లేదు, గుంట జాగా లేదు మాకు.
పేరు చెప్పు.
మేము అడిగితే ఏమన్నారంటే లంచం అడుగుతారు. లంచం అడగ లంచం అడిగితే మా దగ్గర ఇచ్చే స్తోమత లేదు మాకు. కాబట్టి ఇక్కడికి రావాల్సి వచ్చింది. నుంచి అడుగుతారు.
కొమిరే లక్ష్మణ్.
ఎవరు అడిగింది చెప్పు.
కార్యకర్తలే అడిగారు, ఊళ్ళే ఊళ్ళే కార్యక కార్యకర్తలే అడిగారు.
స్పెషల్ ఆఫీసర్లు అయితే పెట్టి గ్రామాలలో మరి వాళ్ళు చేస్తున్నా లేకపోతే కార్యకర్తలా లేదా పార్టీ అధ్యక్షులా? గ్రామాలలోనే అందరినీ కూడా యోగ కన్సల్కి ఎంపిక చేయాలి. ఇక్కడ రాత్రి కూడా చేసుడు కాదు. స్పెషల్ లేకపోతే స్పెషల్ ఆఫీసర్ తీసి పారేయమను.
గ్రామ సభ ద్వారా తెలియజేయమని పెట్టినప్పుడు అన్నారు ఏదైనా సంక్షేమ పథకాలు గ్రామ జనరల్ గ్రామ సభ పెట్టి చేస్తాం, సెలెక్ట్ చేస్తామన్నారు.
వాళ్ళ గ్రామ అధ్యక్షులు పెట్టమని చెప్పు అంతే. అవు మరి మరి ఎక్కడ గ్రామాలలో ఎక్కడైతుంది యోగి కన్సల్ట్ ఎక్కడైంది మొన్న?
నేను పని చేసుకుంటా ఉంటే వచ్చి వాళ్ళు వచ్చారు, వచ్చి కూర్చొని డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్పి తెల్ల నేను మర్నాడు ఏం చేసిన అంటే నేను నేను సిస్టమ్ నుంచి పట్టుకపోయి ఇంటికాడ చేసుకున్నా తప్ప నా వర్క్ నేను చేసుకుంటున్నా. వాళ్ళు వచ్చి కూర్చుంటే వాళ్ళు వచ్చి వస్తా వద్దంటామా?
సార్ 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 ఒక్క విషయం సార్, కార్యకర్తలకు ఎట్లా వెళ్తారు సార్? ఎట్లా వెళ్తారు?
నేను ఏ పని చేస్తున్నా?
ఆఫీసులో చెప్తాను.
ఆఫీసులో రాత్రి రాలే వాళ్ళు, రాత్రి రాలే, సాయంత్రం పూట వచ్చిర్రు.
ఆఫీసులో చెప్తే సాయంత్రం ఎన్ని గంటలకు వచ్చారు?
మీరే చెప్పారు సార్, కాదు. ఎవరైనా ఎవరైనా మీ యంత్రాంగంతో ఎవరైనా అర్హులు వాళ్ళు తెప్పియాలి. మేము వచ్చిచ్చుడు కాదు అక్కడ, మేము వచ్చిచ్చుడు కాదు, మా కోసం రాలే అక్కడ. మేము ప్రజల కోసం ఏదైతే కావాలో న్యాయం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి కావాలని మేము అడుగుతున్నాం. మీకు యంత్రాంగం ఉన్నది, ఆ యంత్రాంగంతో మీరు పని చేసుకోవాలి తప్ప కాంగ్రెస్ కార్యకర్తలతో కాదు అనేది మేము అడిగేది అంతే తప్ప.
ఎండిఓ గారు ఎల్ టూ ఎల్ త్రీ అంటే ఏం చెప్పినారు?
ఎల్వన్ అంటే జాగా ఉండి జాగా ఉన్నోళ్ళు, ఎల్ టూ అంటే జాగా లేని వాళ్ళు, ఎల్ వన్ అంటే జాగా ఉండి వీళ్ళలో వెరిఫై చేసి ఆ జాగా ఉన్న వాళ్ళలో వెరిఫై చేసి అర్హులకు ఇవ్వచ్చు అనే ఒక జాబితా.
ఒకటి అండి,
ఎల్ టూ అంటే అర్హత ఉంటే అర్హత ఉంటే వాళ్ళకు జాగా ఇల్లు ఇవ్వచ్చు, కానీ జాగా లేదు కాబట్టి వాళ్ళకు జాగా అంటే ప్రభుత్వం జాగా ఏర్పాటు చేసి కట్టించిన రోజు వాళ్ళకి వస్తుంది.
నువ్వు జాగ ఇల్లు ఉన్నోడికి నువ్వు ఎల్లు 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 కింద చేస్తావు చెప్పు. ఇల్లు జాగా కట్టుకున్నావు, ఇల్లు నా కూడా చేసినావు వితాంతు
లిస్ట్ అడిగిన ఎల్ ఎల్ త్రీ అంటే రకరకాల కారణాలతోని ఇనెలిజిబుల్ కేటగిరీలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎల్ త్రీ లిస్టులో ఉంటారు.
ఒకటి నువ్వు
ఎంపీడీ గారు మా సంబర్కు అడిగేది మాకు తెలియకాలే అంటే మీ రూల్స్ విరుద్ధంగా ఈ మూడు వందల ఐదు లిస్టులో ఉన్నాయి అని చెప్పేందుకు మీరు నోటీసు పెట్టేందుకు ఇప్పుడు ఎల్ వన్ ఎల్ టూ మీరు చెప్తాను కదా, మరి దాని ప్రకారం జరగలేదు. ఆ మూడు వందల ఐదులో అనర్హులు చాలా మంది ఉన్నారు. అర్హులను అట్లే ఉంచి అనర్హులను తీసేస్తామని చెప్పి మాకు హామీ కావాలి.
ఎల్ త్రీ నుంచి ఒకలే ఎల్ త్రీ నుంచి ఒకలే ఒకరు వచ్చిర్రు, అది ములకనూరులోనే వచ్చిర్రు.
అది కాదు, అర్హులు
వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే ఒక ఆర్సీసీ ఉంటుంది, పిల్లర్ లేచింది ఉన్నది, పిల్లర్ లేచి నాకంటే కొద్దిగా ఒక ఒక ఫీట్ ఎత్తు గోడ కట్టి మనం లోపలికి పోవాలని దుంకిపోవచ్చు. అట్లాంటి ఇంట్లో వాచ్మెన్ పని చేస్తుంటారు. అంటే ఆ ఇంటికి నీళ్ళు పడేటోళ్ళు, చెట్లకు నీళ్ళు పడేటోళ్ళు, ఇంట్లో పని చేసేటోళ్ళు ఉన్నారు వాళ్ళు. ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఇంట్లో.
అలా నివాసం ఉన్న వాళ్ళు ఎల్ త్రీకి వెళ్ళిపోయారు. ఎందుకంటే అలా ఉన్నది ఆర్సీసీ ఇంట్లో ఉన్నారు కానీ కిరాయి అలా అలా ఉట్టి పుట్టానికే ఉంటున్నారు అని కొట్టడానికి లేదు అవకాశం వల్ల. ఓను లేదా రెంటే ఒకటే ఉంది కాబట్టి రెంట్ అనే సెక్రటరీ కొట్టడం వల్ల, సెక్రటరీ అంటే ఆడ ఎంప్లాయ్ అంటే సర్వే చేసిన వాళ్ళు కొట్టడం వల్ల అది వాళ్ళు ఎల్ త్రీలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు నిజంగా అర్హులు కాబట్టి అక్కడ నుంచి ఎల్ వన్లకు మార్చి ఇచ్చినాం. ఎల్ త్రీ నుంచి వచ్చింది వాళ్ళు ఒక్కలే, ఇంకెవరు రాలేదు.
రాలేదు, గుంటెడు భూమి కాదు, ఇల్లు కాదు, ఏది లేని వాళ్ళకి రాలేదు, అన్ని ఉన్న వాళ్ళకి వచ్చినాయి.
ఎక్కడ సార్? ఏడా సార్? ఒక ములుగులో కాదు, ప్రతి గ్రామంలో కూడా ఫ్రాడింగ్ జరిగింది ఇందిరమ్మ కమిటీలో.
దానిపై సమాధానం ఏంటి?
ఎట్లా చెప్తారు?
దృష్టి తీసుకొచ్చినా కానీ లేదా ఏ రకంగా మా దృష్టి తీసుకొని మేము ఆ అర్హులను మేము తొలగిస్తాం.
పోస్టులు పెడుతున్నారు అని చెప్పి మీ అక్క తీసేసి అని చెప్పి బాగా చెప్తున్నారు వాళ్ళు. అంటే సరేనే, ఈమెకు భర్త
సార్ ఒక్క నిమిషం.
ఇది ఉందా?
లేడు.
ఇదేనా మీది?
సామర్
కాదు కాదు
ఇదేనా?
ఉంది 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 ఉంది
అదే
ఇదే
వచ్చిర్రో దాని అందరినీ కూడా తీసేస్తామని చెప్పి మీరు మాకు హామీ ఇవ్వాలి.
హామీ సరే తను
హామీ ఇచ్చి, అరే మళ్ళీ ఆయన మాట్లాడకుండా మీరే మాట్లాడతారు.
క్వశ్చన్ చేసిరు కదా.
ఇందిరమ్మ ఇళ్ళ ఎంపిక ప్రక్రియ గ్రామ సభ గ్రామ సభలలో గ్రామ సభలనే చెప్పాలి, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు. ప్రభుత్వ నిర్ణయం మేరకు ఇందిరమ్మ కమిటీలు ఏర్పడ్డాయి. ఇందిరమ్మ కమిటీలు సెలక్షన్ జరిగింది. ఆ సెలక్షన్ అయిన ఇందిరమ్మ కమిటీల మీద మళ్ళీ వెరిఫికేషన్ ఆఫీసర్, మండల లెవెల్ వెరిఫికేషన్ ఆఫీసర్లు, తర్వాత ఏఈపిఆర్ అంటే గజెట్ ఆఫీసర్లందరినీ నియమించి ఆ గజెట్ ఆఫీసర్లతోని వెరిఫికేషన్ జరిగింది. వెరిఫికేషన్ ప్రక్రియలో మేము సాధ్యమైనంత వరకు ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ వాళ్ళందరినీ తీసేసి మళ్ళీ ఎలిజిబుల్ పెట్టాము. ట్రాక్టర్ ఉన్నది తీసేసినాము. ఉదాహరణకు చిగురుమామిడి చూస్తే ఒకళ్ళకు వాళ్ళ ఇంటి చూస్తే వాళ్ళ ఇల్లు చూస్తే దరిద్రం తండవిస్తుంటుంది, కానీ ట్రాక్టర్ ఉంటుంది. వాళ్ళు ఒక రోడ్డు మీద ఒక జాగా అమ్మితే దాదాపు బాగానే కోటి రూపాయల దాకా వచ్చినాయి అంటారు. ఎంతవరకు వచ్చినా నాకు తెలియదు కానీ కోటి రూపాయల దాకా వచ్చినాయి అన్నారు. అయినప్పటికీ జరిగే వాళ్ళ ఇంట్లో పేదరికం ఉన్నది, కానీ ట్రాక్టర్ ఉండడం వల్ల తీసేయడం జరిగింది. అట్లా ట్రాక్టర్ ఉన్నా, కారు ఉన్నా, ఎంప్లాయీలు ఉన్నా, రెండున్నర ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉన్నా మా దృష్టికి వచ్చింది. ఇప్పుడు మేము వచ్చి ఎంక్వైరీ చేస్తాం, ఎవరో దోసిన మాకు చెప్పిన కాడికి ఇంట వింటాము. మాకు వెరిఫై చేసిన క్రమంలో కూడా మేము ఎంత వెరిఫై చేయను అంత క్షుణ్ణంగా వెరిఫై చేసినాము. దాదాపు రెండు వారాలు వెరిఫై చేసినాము. ప్రతి ఎంపీఓ అంటే ఎంపీఓ, ఏఈపిఆర్, నేను, ఏవో రాజుల నాయుడు గారు అందరం కలిసి నలుగురం టీమ్గా మనిషికి నలభై ఒకరికి, నలభై ఆరు ఒకరికి, ఎనభై ఒకరికి ఇండ్లు వచ్చినాయి. అందరం పంచుకొని మేము వెరిఫై చేసి ఇనెలిజిబుల్ అందరిని తీసేసి ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఎలిజిబుల్ తీసుకొని అందులో మళ్ళీ ఇచ్చిన పేర్లలో కూడా మళ్ళీ ఎలిజిబుల్ తీసేసుకుంటా కేవలం ఎలిజిబుల్ వచ్చేటట్టే చూసినాం. ఈ ప్రక్రియలో కూడా వస్తే రావచ్చు ఇనెలిజిబుల్ వాళ్ళు, వాళ్ళను మళ్ళీ తొలగిస్తాం, ఎలిజిబుల్ వాళ్ళకి కేటాయిస్తాం.
అంటే రాజీవ్ వికాస్ కూడా మీరు ఏదైనా ఒక మీరు ఏ పార్టీ వ్యక్తులను కాకుండా మీరు ప్రజలు న్యాయమైన ఎలిజిబుల్ ఉన్న వ్యక్తులకే ఇవ్వాలి తప్ప మీకు, ఎందుకంటే అది కూడా ఒక సిస్టంలో మీరు చెప్పారు
గ్రామ సభలే కదా కూడా.
ఆల్రెడీ వాళ్ళు పేర్లు ఇచ్చేసుకున్నారు.
you know.
వినండి, ప్రొసీడింగ్లో ఉంటుంది. ప్రభుత్వ ప్రతి ప్రభుత్వ ప్రొసీడింగ్లో ఉండేది ఏంటంటే అనర్హత ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు రద్దు అవుతుంది, ఇచ్చిన పైసలకు రికవర్ అవుతుంది అని ప్రొసీడింగ్లోనే ఉంటుంది, రాసి ఉంటుంది, అది అందులో ఉంటుంది.